Hello friends, welcome back to my channel. ఈరోజు మీకు ఒక మంచి కర్రీ చూపించబోతున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఇంకా ఈరోజు కర్రీ ఏంటంటే సొరకాయతో అనమాట. నార్మల్గా సొరకాయ చాలామంది తినరు కదా, వాళ్ళ కోసం ఈ కర్రీ. మనం ఫస్ట్ సొరకాయని పొట్టు తీసి వాష్ చేసుకొని తురుముకోవాలన్నమాట. ఆ తురిమిన దాన్ని ఒక క్లాత్లో తీసుకొని దాన్ని బాగా వాటర్ మొత్తం పోయేలాగా పిండాలన్నమాట. ఎందుకంటే కోఫ్తా చేసుకుంటున్నాం అనమాట, సొరకాయ కోఫ్తా. దానికి మనకి సొరకాయ బాల్స్ లాగా చేసుకోవాలి. అందుకని చెప్పి వాటర్తో చేసుకుంటే అది సరిగ్గా బాల్స్ రావన్నమాట. అందుకే దాన్ని మొత్తం వాటర్ పోయేదాకా మంచిగా పిండాలన్నమాట. వాటర్ మొత్తం పోయేదాకా ఉంచాలి. ఇంక ఈ వాటర్ని పక్కన పెట్టుకుంది, ఈ వాటర్ని పడేయకండి, ఈ వాటర్ యూజ్ అవుతాయి. ఇంకా పిండిన వాటిని మనం పక్కకు తీసుకోవాలన్నమాట. ఇందులో మెయిన్ సొరకాయ అనమాట ఇంగ్రీడియంట్. అందుకే సొరకాయని బాగా తురుముకొని వాటర్ మొత్తం పోయే వరకు ఉంచాలన్నమాట. ఇలా ఇలా ముద్దలా అవుతుంది కదా, ఇలా చేసుకోవాలన్నమాట. ఇంకా ఇందులోనే మనం దీనిలో మనం కారం వేసుకోవాలన్నమాట. సరిపడినంత కారం మనం లైట్గా వేసుకోవాలి మళ్ళీ, ఎందుకంటే సరిపోతే కర్రీలో వేసుకోవచ్చు, గ్రేవీలో. ఇవి ఏంటంటే బాల్స్లా చేయడానికి దీంట్లో సరిపడినంత కారం, పసుపు వేసుకోవాలన్నమాట. ఇంకా మనం కోఫ్తా లాగా బాల్స్ లాగా చేయడానికి ఇందులో శనగపిండి వేసుకోవాలన్నమాట. శనగపిండికి మనకు కావాల్సినంత వేసుకోవాలి, ఎందుకంటే మనకి బాల్స్లా రావాలి కాబట్టి. సొరకాయలో వాటర్ ఎక్కువ ఉండిద్ది, అందుకోసం అని చెప్పి మనకి ఎంత పిండి పడుతుందో చూసుకొని బాల్స్కి మరీ ఎక్కువ వేయకండి, నార్మల్గా మామూలుగా బాల్స్లా వచ్చే వరకు అంత పిండి వేసి కలపాలన్నమాట. ఈ సొరకాయలో శనగపిండిని. పిండి కొంచెం ఎక్కువనే పడిద్ది, ఎందుకంటే అందులో మనం ఎంత పిండినా సొరకాయలో వాటర్ ఉంటాయి కాబట్టి బాల్స్ రావడానికి అంత చాలా టైం పట్టిద్ది అనమాట. అందుకని చెప్పి మనం ఉప్పు, కారం, పసుపు ఇందులో చూసి వేసుకోవాలన్నమాట. మనం ఎంత తింటామో, మరీ ఎక్కువ వేసుకోకండి, ఎందుకంటే మనం గ్రేవీలో వేసుకుంటాం కదా, అందుకని చెప్పి మనం కారం ఇందులో కొంచెం తక్కువగానే వేసుకోవాలి. ఇందులోనే శనగపిండి మనకి మంచిగా కలపాలన్నమాట. బాల్స్కి వచ్చేలాగా మంచిగా కలిపి ఎంత పిండి కావాలో చూసుకొని మంచిగా వేసుకోవాలి. ఎక్కువ పిండి కూడా వేసుకోవద్దు, మనకి నార్మల్గా బాల్స్ ఎంత వస్తాయో అంత వేసుకొని కలుపుకోవాలన్నమాట. ఇలా వీడియోలో చూపించిన విధంగా చేసుకోవాలి మంచిగా. ఆ పిండిని మొత్తం మంచిగా కలిపి ఇంకా ఇలా బాల్స్లో చేసుకోవాలన్నమాట. ఇంకా ఆయిల్ హీట్ అయ్యాక ఇవి మనం చేసుకున్నాం కదా ఈ సొరకాయ కోఫ్తాని, వాటిని అందులో ఆయిల్లో వేసుకోవాలన్నమాట. సిమ్లోనే మంచిగా అయ్యే వరకు, బ్రౌన్ కలర్ వచ్చే వరకు దాన్ని ఫ్రై చేసుకోవాలన్నమాట. మంచిగా లోపల పచ్చిదనం మొత్తం పోయే వరకు ఇలా బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకొని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇంకా సేమ్ ప్రాసెస్లో మిగతావి కూడా చేసుకోవాలన్నమాట కర్రీకి. ఇలా చేసుకున్న వాటిని అన్నింటినీ ఇలా పక్కన పెట్టేసుకోవాలి మనం.
ఇలా చేసుకున్న వాటిని మనం పక్కన పెట్టేసి ఇంకా గ్రేవీకి ప్రిపేర్ చేయాలన్నమాట. ఇప్పుడు కోఫ్తాలు రెడీ అయినాయి కదా, ఇప్పుడు గ్రేవీకి టమాటా, ఆనియను, అల్లం, వెల్లిపాయలు ఇవన్నీ మనం మిక్సీ పట్టుకోవాలన్నమాట. పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇంకా గ్రేవీకి ప్రిపేర్ చేద్దాం. ఒక కడాయిలో ఆయిల్ వేసి అందులో మనం తాలింపులు, కరివేపాకు ఇవన్నీ వేసి ఇంకా గ్రేవీకి మనం ఇందాక పేస్ట్ చేసుకున్నాం కదా, టమాటా, ఆనియన్, అల్లం, వెల్లిపాయలు, ఈ పేస్ట్ని మొత్తాన్ని ఈ ఆయిల్లో వేసి మంచిగా ఆ పచ్చివాసన పోయే వరకు మంచిగా దాన్ని ఫ్రై చేయాలన్నమాట. మనం ఇందాక ఇందులో సరిపడినంత ఇందులోనే ఇంకా ఉప్పు, కారం అవన్నీ వేసుకోవాలి. ఇందులో మనం అందులో కూడా వేసుకుంటాము బాల్స్లో, ఇందులో కూడా సరిపోయేంత చూసుకొని మనం వేసుకోవాలన్నమాట. ఇలా ఈ టమాటా మనం మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకొని కొంచెం పసుపు వేసుకోవాలన్నమాట. పసుపు, ఉప్పు, కారం మనం చూసుకొని ఇందులో వేసుకోవాలి. మనం ఎంత తింటామో ఆ కారం అవన్నీ చూసుకొని, ఎందుకంటే మనం ఆల్రెడీ బాల్స్లో కూడా వేసాం కాబట్టి ఇందులో కూడా చూసుకొని వేసుకొని మనం ఎంత తింటామో వేసుకోవాలన్నమాట. ఉప్పు, కారం అన్నీ ఇలా సిమ్లోనే మంచిగా ఫ్రై చేసుకోవాలి. మనం ఇందాక సొరకాయని తురిమిన తర్వాత పిండాం కదా, అందులో వాటర్ ఉన్నాయి కదా, ఆ వాటర్ని ఇందులో వేసుకోవాలన్నమాట. ఆ వాటర్ని వేసుకోవడం వల్ల మనకి ఆ సొరకాయ ఫ్లేవర్ మంచిగా వచ్చింది అనమాట. ఆ వాటర్ని ఇంకా కావాలంటే గ్రేవీకి ఇంకొంచెం మామూలుగా వాటర్ కూడా వేసుకొని మనకి ఆ గ్రేవీ మొత్తం దగ్గర పడే వరకు ఉడికించాలన్నమాట. వీటిని మనం నార్మల్గా సొరకాయ టమాటా సాంబారు అలా చేసుకుంటాం కదా, సొరకాయ తినని వాళ్ళు కూడా ఈ కర్రీ తింటారనమాట. అంత టేస్ట్గా ఉండిద్ది. ఎందుకంటే మనకి సొరకాయ తిన్న ఫ్లేవరే ఉండదు. ఇంకా వెజిటేరియన్స్కి ఇది మంచిగా చేసుకోవచ్చు అనమాట. నాన్ వెజ్ వాళ్ళకి కూడా ఇది ఒక చిన్న చికెన్ కర్రీ ఫ్లేవర్ లాగా వచ్చింది అనమాట. మనకి సొరకాయ ఇష్టం లేకపోయినా ఈ కర్రీ తింటాము, ఎందుకంటే సొరకాయ తిన్న ఫీలింగే ఉండదు అనమాట. ఈ కర్రీ తింటే అంత టేస్ట్గా ఉండిద్ది. ఎప్పుడు మనం సొరకాయ టమాటా అవి సాంబార్లోకి సొరకాయ అలా వేసుకుంటాం కదా, ఈసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంది టేస్ట్. మీరు కూడా అంటే సొరకాయ తినని వాళ్ళు కూడా తింటారనమాట ఈ కర్రీని, అంత టేస్ట్ బాగుండిద్ది, ట్రై చేయండి. ఇలా మనం గ్రేవీ మొత్తం దగ్గర పడే వరకు ఉంచిన తర్వాతకి మనం సొరకాయ కోఫ్తాలు చేసుకున్నాం కదా బాల్స్ని, అందులో ఈ గ్రేవీలో వేసేసుకోవాలన్నమాట. వేసేసుకొని ఒక 5 మినిట్స్ మూత పెట్టేసి ఉడికే వరకు ఉంచాలి. అంటే అవి ఈ కోఫ్తా బాల్స్ ఉన్నాయి కదా, అవి గ్రేవీని మొత్తం పట్టే వరకు ఉంచాలన్నమాట. అందులో ఇలా 5 మినిట్స్ మూత పెట్టి ఉంచేస్తే ఇంకా అయిపోద్ది. ఇలా ఉండిద్ది అనమాట. కర్రీ మాత్రం చాలా బాగుండిద్ది, మీరు కూడా ట్రై చేయండి. మనకి సొరకాయ తిన్న ఫీలింగే ఉండదు. బాయ్ గాయస్, ఈ వీడియో కనుక నచ్చితే సబ్స్క్రైబ్ my channel.